ఎగువ ప్రాంతంలో కురుస్తున్న భారీ వర్షాలతో మంచిర్యాల జిల్లా కేంద్రంలోని నదీ పరివాహక ప్రాంత ప్రజలు అతలాకుతలం అవుతున్నారు. మంచిర్యాల జిల్లా కేంద్రంలోని ఎన్టీఆర్ నగర్, రామ్నగర్ కాలనీలోకి వరద నీరు చేరింది.
ఏదైతే ఇప్పుడు
అన్నా కొంచెం ఒక్క నిమిషం.
తీయండి తీయండి ఫోటోలు తీయండి. ఏం కాదు.
మామూలుగా రేకులు షెడ్ వేసుకుంటారు మామూలుగా.
One zero one zero eight గాడి కనబడుతుంది. ఆగమ్మ ఎక్కువ
ఫుల్ బస్సులు ఉన్నాయి పోతే.
ఏ ఆగరి ఎవరు దింపుతారు చూడు.
అది వాగు కావచ్చు.
అక్కడి అక్కడి
ఈ రోజుని
కొద్దిగా కాల్ చేసాడు నేనే.
అసలు నిన్న మొన్న తీసేసి నేను ఒకటే రోజు
చీర కుక్క ఎట్లా వస్తుంది ఇది? ఓ బైక్.
చేపలు, పాములు అన్నీ వస్తాయి.
ఇవి అయితే నలభై తీసిండట.
ఎంసీహెచ్ మంచిర్యాల నుంచి మాట్లాడుతున్నాను. ఇక్కడ ఎంసీహెచ్లో గోదావరి వాటరు ఇప్పటికీ eight lakhs twenty eight lakhs twenty thousand క్యూసెక్స్ల water వచ్చి ఉన్నది.
హాస్పిటల్ నేమ్స్ కూడా వెళ్ళిపోయినాయా?
ఇంకొంచెం వాటర్ పెరిగే అవకాశం ఉంది కాబట్టి ముందు జాగ్రత్తగా మేము ఎంసీహెచ్లో ఉన్నటువంటి అరవై మూడు కేసులు డెలివరీ కాకుండా డెలివరీ కోసం వచ్చినటువంటి కేసెస్ ఫార్టీ కేసెస్, ఆ ఫార్టీ కేసెస్ తర్వాత పోస్ట్ ఆపరేటివ్లో ఉన్నటువంటి ఒక పదిహేను కేసులు, డెలివరీ అయిపోయినటువంటి ఆల్రెడీ డెలివరీ అయిన కేసెస్ ఒక ఎయిట్ కేసెస్, ఐసీయూలో ఒక రెండు కేసెస్, టోటల్గా సిక్స్టీ త్రీ కేసెస్ని సేఫ్ ప్లేస్కి అంటే జీజీ గవర్నమెంట్ జీజీహెచ్ హాస్పిటల్కి షిఫ్ట్ చేయడానికి మేము ఏర్పాట్లు చేసి ఉన్నాము. దానికి సంబంధించి అంటే ఇప్పటికైతే సేఫ్టీగా ఉన్నాయి కేసెస్ అన్నీ కూడా, కానీ మరింత పెరిగే అవకాశం ఉంటే మనకి సేఫ్టీ కొరకు మాత్రమే మేము one zero eight, one zero two vehicles, ambulances తీసుకొని జీజీహెచ్లో తర్వాత ఆ స్టాఫ్ డెలివరీకి అవన్నీ సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా చేసి ఉన్నాము. అట్లాగే ఇంకా మరింతగా ఇంకా సర్వీసెస్ ఎక్కువగా అవసరం ఉండే పరిస్థితుల్లో మేము ప్రైవేట్ నర్సింగ్ హోమ్ గైనకాలజిస్ట్ ఉన్నటువంటి ఫెసిలిటీస్ ఉన్నటువంటి నర్సింగ్ హోమ్స్ని కూడా మేము సిద్ధం చేశాం.
Twelve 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 nursing homes.
So అట్లా మనకి మంచిర్యాల హెడ్ క్వార్టర్లో పన్నెండు జిల్లా పన్నెండు nursing homes కూడా విత్ ఆల్ ఫెసిలిటీస్ రెడీగా ఉన్నాయి.
Nursing home. Paediatric paediatric hospital.
తర్వాత Paediatric cases కూడా ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాయి, సేఫ్టీగానే ఉంది. సో ఆ ఫస్ట్ ఫ్లోర్లో కేసెస్ సంబంధించి షిఫ్ట్ చేయడానికి కూడా మేము సో వాటికి కూడా ఒక త్రీ కేసెస్ మనకు త్రీ హాస్పిటల్స్ రెడీ చేసి ఉన్నాం. కాబట్టి ఆందోళన చెందాల్సిన పరిస్థితి ఏం లేదు, అంత సిద్ధంగా ఉంది. Thank you. అక్కడికి వెళ్దాం.